Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరో vlog తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయిందండి. సింపుల్గా మ్యాగీ అయితే చేసేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు. సండే రోజు అయితే డ్యూటీకి అయితే హాఫ్ డే వెళ్తూ వెళ్తూ ఉంటారు. ఇంకా మా చిన్న బాబుని కూడా తీసుకొని అయితే వెళ్ళారు. ఇంట్లో మా పెద్దబాబు నేనైతే ఉన్నామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. రైస్ అయితే ఉడుకుతూ ఉంది. వస్తా వస్తా చేపలు అయితే తీసుకొస్తా అన్నారు. సరే అని చెప్పేసి చింతపండు అయితే నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఈరోజు అయితే ఒక స్వీట్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటానండి. మైసూర్ పాక్ స్టైల్లో కొబ్బరి బర్ఫీ అయితే చేస్తున్నాను. నా దగ్గర పచ్చి కొబ్బరి అయితే ఉంది, అందుకని చెప్పేసి ఈరోజు స్వీట్ రెసిపీ అయితే చేస్తున్నాను. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. కొబ్బరి కూడా తురిమి పెట్టేసుకున్నానండి. చూడండి, కొబ్బరి తురిమి పెట్టేసుకున్నాను. అట్లాగే పెడితే పాడైపోయింది, స్వీట్ చేద్దామని చెప్పేసి అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి మైసూర్ పాక్ స్టైల్లో. ఇక్కడ వచ్చేసి శనగపిండి కూడా రెడీగా పెట్టేసుకున్నాను, చూస్తూ ఉండండి.
ఫస్ట్ ప్లేట్లోకి అయితే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఈ నెయ్యి ప్లేట్ అంతా అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండి అయితే వేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. శనగపిండి ఫ్రై అయిందని ఎలా తెలుసుకోవాలి?
ఫ్రై
శనగపిండి అనేది ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ అనేది వచ్చింది. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మాడిపోద్దండి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. శనగపిండి అయితే ఫ్రై అయిపోయింది, ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి ఒక కప్పు తురుముకున్న ఒక కప్పు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఒక కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను అండి. మీ స్వీట్ తగ్గట్టు వేసుకోండి, ఒకటిన్నర అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు పాలు పోసుకొని ఈ పంచదార, కొబ్బరి పొడి, పాలు కలిసేలా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ పాకం అయితే రావాల్సిన అవసరం లేదండి. పంచదార కరిగి కొంచెం దగ్గరకు వస్తే సరిపోద్ది. ఇలా దగ్గరకు వచ్చేటప్పుడు కలుపుకుంటూ ఉండాలండి. సైడ్న కూడా ఇలా కొబ్బరి పాలు అనేది అటు అంటుకుంటూ ఉంటాయి. ఇలా సైడ్న అనుకుంటూ కలుపుకోవాలి. రెండు యాలక్కాయలను అయితే దంచుకొని వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ వచ్చింది కదా స్వీట్ రెసిపీలోకి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నాను అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. ఇలా దగ్గరకు వస్తే సరిపోద్ది. ఇప్పుడు వేయించుకున్న శనగపిండి ఉంది కదా, ఆ శనగపిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత లుండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా మిగతా శనగపిండి వేసుకొని లుండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఆ నెయ్యి కూడా ఫస్ట్ వన్ టేబుల్ వేసుకొని కలుపుకోవాలి. అలాగా ఫోర్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే పిండి అనేది దగ్గరకు వచ్చిందండి. మన పిండి రెడీ అయిపోయింది, పాకం సరిపోయింది అని ఎలా తెలుసుకోవాలంటే ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా లుండలాగా చుడితే లుండ అయిపోయిద్దండి. అప్పుడు మన పాకం అనేది రెడీ అయిపోయింది. మీకు కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకోండి.
మీరు కీలిదమ్మి.
నేను కొంచెం సాఫ్ట్గా కావాలి అనుకుంటున్నాను, అందుకని ఇంకా తీసేసుకొని ప్లేట్లోకి అయితే నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం మందంగా అయితే ఉండాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గంట పక్కన పెట్టేసుకోవాలి.
మా హస్బెండ్ అయితే ఫిష్ తీసుకొని వచ్చారండి. నేనైతే స్వీట్ చేసిన తర్వాత ఫిష్ కర్రీ అనేది చేసేసాను. సపరేట్గా వీడియో అయితే పెడతా అండి క్లియర్గా. ఇంక చూసేయండి, ఫిష్ అయితే చాలా బాగా కుదిరింది. అది కూడా పచ్చి మామిడికాయ వేసి అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా పచ్చి మామిడికాయతో. నేను ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ అయితే సూపర్గా అనిపిస్తుంది. తిన్న తర్వాత చూడాలి. చూడండి ఫిష్ కర్రీ మామిడికాయ వేసి చేశాను. మా పెదబాబు కోసం అయితే కోడిగుడ్లు అయితే ఉడికిస్తున్నా అండి. ఎందుకంటే మా పెదబాబు ఫిష్ కర్రీ అనేది తినడు. షేర్వా అయితే వేసుకుంటాడు కానీ ఫిష్ అయితే తినడు. అందుకని చెప్పేసి తన కోసం గుడ్లు అయితే ఉడికిస్తున్నాను. ఇంకా సింపుల్గా రైస్ అయితే, ఇంకా ఇక్కడైతే రైస్. మా హస్బెండ్ రొయ్యలు కూడా తీసుకొచ్చారండి. రొయ్యలు అయితే నా మ్యారేజ్ అయిన కొత్తలో తిన్నాను, మళ్ళీ ఇప్పుడైతే తీసుకొని వచ్చారు. అయితే బాగా అమ్ముతారు కదండి చెన్నైలో, తీసుకొని రా అంటే తీసుకొని వచ్చారు.
తిన్న తర్వాత బయటకైతే వెళ్ళామండి. వెజిటేబుల్స్ లేవు ఇంట్లో, తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాము. మా హస్బెండ్ వెళ్తూ వెళ్తూ రోజ్ మిల్క్ తాగుదాం రా అని చెప్పేసి తీసుకెళ్లారు. మేమైతే ఎప్పుడు చికెన్ ఫిష్ ఇలా తెచ్చుకున్నప్పుడు థమ్స్అప్ అయితే కంపల్సరీ కావాలి. మా హస్బెండ్ అయితే రోజ్ మిల్క్ ట్రై చేయి, టేస్ట్ చాలా బాగుంటుంది అన్నారు.
ठीक है होना
సరే అని చెప్పేసి వచ్చాయండి.
ఫార్టీ రూపీస్.
ఈ గ్లాస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అంటండి.
वो పైనాపిల్ జ్యూస్ का
నేను మా చిన్నబాబు అయితే పైనాపిల్ తెప్పించుకున్నాము. మా పెదబాబుకి వద్దంట.
పియో
ఇంకా నీకేం కావాలంటే ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంటే అది కూడా చెప్పేశాము.
త్వరలో రోజు
ఇంకా ఇక్కడైతే రోజ్ మిల్క్ ట్రై చేద్దామని తీసుకున్నా అండి. నాకైతే నచ్చలేదు ఆ టేస్ట్ అనేది. కొంచెం తాగి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. పైనాపిల్ అయితే తాగాను.
మోసం మోసం చేస్తున్నారు వీళ్ళు కలిసి.
मैं डाली तो डालो नहीं।
యా खाने का मेरा दो क्या तू तू दोनों दाल खेली तो.
एक दो तीन हो।
ఇదైతే కొనుక్కొని వచ్చామండి వచ్చేటప్పుడు బుక్స్ అని ఇవి
वाह తొంభై తొమ్మిది का है या।
పజిల్స్. ఆహా दोनों खेलता मैं तीन गेम अटको तीन बार डालना मैं इतना उठो.
अरे तो को क्या हमें डालू, तो को क्या हमें एक बार चू हमें आगे पहुंच गए।
అదే కూరగాయల సంచి తీసుకొచ్చి ఇక్కడే పెట్టి ఆడుకుంటున్నాను.
खड़े खड़े తొమ్మిది ఒకటి రెండు చూ అవి దర్దే
టూ ఏ నై ఏ సొబ్బి కాసరు హైసో उठो
అమ్మ అరవై మూడు సి సీదా తొంభై తొమ్మిది క్యా వో
तीन बार डालती मैं ట్వంటీ खेलते.
तेरा हटा दे
మా పెదబాబు ఎప్పుడైంది అయిపోయాడండి.
क्या वो सीधा आए वो इधर दे।
हेलो।
हाँ डालो, तीन बार डालो। हाँ दो, हाँ अभी दे, अब इधर दे।
नहीं नहीं, हाँ हम एक बार, हाँ क्या ही कितने बार खेले।
हाँ हाँ क्या हो क्या तो तू तीन बार डाली नहीं। हाँ
एक एक गेम खेला सभी हो गया
तू डाले शांत कर बैठ को। हाँ
सभी
अब सब आया।
फर्स्ट पीरियड my second Safi third.
हाँ सभी
అండి ఫజిల్ బుక్ బాగుంది. కడోరి
हमें पसंद है ये पिक्चर वाला का पसंद। हाँ ये कर लेना।
लूडो
లూడో కడే వచ్చే లూడోకు ఒక పేపర్ కాకిరా
हाँ लूडो तो कर लेना मुझे।
बिजनेस।
బిజినెస్ పైసా నోట్ ఐస్. ఈ మూడు అయితే వచ్చాయండి గేమ్స్ దీంట్లో.
నేను స్వీట్ అయితే అంత ఇష్టంగా చేశానండి. అది కొంచెం ఆరింది, ఇంకొంచెం ఆరాలి. ఇంకా మా చిన్న బాబు అయితే నాకు స్వీట్ కావాలి, నువ్వు ఇస్తావా లేదా అని ఏడ్చుకుంటూ కూర్చున్నానండి. సరే అని చెప్పేసి కట్ చేసి ఇచ్చాను. స్పూన్తో అయితే తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకొంచెం ఆరితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీకు చూపిద్దా అని చెప్పేసి ఉంచాను. ఇంకా మా చిన్న బాబు అయితే లాస్ట్కి వచ్చేసరికి ఇలా అయితే చేసేసాడు. ఈ సండే అయితే ఇలా గడిచిపోయిందండి. నా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.